హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఎట్టకేలకు తిరుమల tirupati దేవస్థానం వారి విద్యా సంస్థలలో notification అయితే విడుదల చేయటం జరిగింది. తిరుమల tirupati దేవస్థానం ఈ రోజు నుండి ఇంటర్ మొదటి సంవత్సర ప్రవేశాలకు గాను తిరుమల tirupati విద్యా సంస్థలైనటువంటి శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాల మరియు శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలల్లో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుకునేందుకు notification విడుదల చేయటం జరిగింది. ఈ రోజు నుండి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు వరకు intermediate మొదటి సంవత్సరం అడ్మిషన్ల కోసం పిల్లలందరూ కూడా online లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు చేసుకునేందుకు తిరుమల tirupati దేవస్థానం వారి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి admission dot Tirumala dot O R G ఈ యొక్క వెబ్సైట్లో మీరు online లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Admission dot Tirumala dot O R G ఈ అఫీషియల్ వెబ్సైట్ మీరు టైప్ చేసి క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక స్క్రీన్ ఒకటి వస్తుందన్నమాట. ఈ వెబ్సైట్లో వచ్చేసి జూనియర్ కళాశాల అనే ఆప్షన్ కానీ మీరు క్లిక్ చేసుకుంటే ఒక విండో ఒకటి ఓపెన్ అవుతుంది. ఆ విండోలో మీరు ప్రాస్పెక్ట్స్ అన్నీ కరెక్ట్గా చదివారా లేదా అనేది అక్కడ ఒక స్క్రీన్ అయితే కనబడుతుంది. ఎస్ చదివాము అంటే చదివామని ఆడ టిక్ పెట్టి ఎస్ కొడితే నెక్స్ట్ స్క్రీన్కి వెళ్ళిపోతుంది. మీరు జూనియర్ కళాశాలలను సెలెక్ట్ చేసుకునే ముందుగానే ఇంగ్లీష్లో మరియు తెలుగులో ప్రాస్పెక్ట్స్ అయితే మాన్యువల్ ప్రాస్పెక్ట్స్ అయితే ఇవ్వటం జరిగింది, గైడ్లైన్స్. మీరు ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా admission dot Tirumala dot O R G website open చేసిన వెంటనే తెలుగు మరియు ఇంగ్లీష్లో మాన్యువల్ చదువుకోండి. మాన్యువల్ చదువుకున్న తర్వాత జూనియర్ కళాశాలను సెలెక్ట్ చేసుకుని మాన్యువల్స్ మేము చదివాము అని ఎస్ టిక్ పెట్టి ముందుకెళ్ళారంటే మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మిమ్మల్ని అడగటం జరుగుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ స్థానంలో కింద న్యూ యూజర్ ఆప్షన్ని ప్రెస్ చేసిన వెంటనే మీ ఫోటో అడుగుతుంది, మీ యొక్క ఫోన్ నెంబర్ అడుగుతుంది. రిజిస్ట్రేషను మీ ఫోన్ నెంబర్ ఆధారంగా మీ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేసిన తర్వాత రిజిస్ట్రేషను చేసుకుంటారు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు లాగిన్ ఐడి మరియు పాస్వర్డ్ టైప్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ ఐడి పాస్వర్డ్ అనేది కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే పాస్వర్డ్ కూడా మీరు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఈ రోజు నుండి మే నెల ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే ఈ నెల మంత్ ఎండింగ్ వరకు మీరు online లో తిరుమల tirupati దేవస్థానం యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఇంటర్ మొదటి సంవత్సరానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు online లో డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్లు కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ ఏ సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి అనేది కూడా మీరు online రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే అక్కడ క్లియర్గా ఉంటుంది. మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, జిరాక్స్ online లో ఇచ్చి ఉంటారు కదా, అది ఒకటి దగ్గర పెట్టుకోండి. మీ Aadhaar card details, tenth class T C కూడా మీకు ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కాబట్టి వీటిని అన్నింటినీ కూడా దగ్గర పెట్టుకొని మీరు online లో కూర్చొని జాగ్రత్తగా డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి అప్లోడ్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. వన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మే ముప్పై ఒకటో తేదీ లోపు ఎన్నిసార్లైనా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మే ముప్పై ఒకటో తేదీ తర్వాత మీకు కరెక్షన్ చేసుకునే వెసులుబాటు కానీ మళ్ళీ తర్వాత మిమ్మల్ని పిలిచే అలవాటు ఏమీ అయితే ఉండదు. డైరెక్ట్గా మీకు సీట్ అలాట్మెంట్ అనేది మీకు ఎస్ఎంఎస్ అనేది పంపడం జరుగుతుంది మీ మొబైల్ నెంబర్కి. online లో కూడా ఎవరైతే యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు ఉంటుందో ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో మీకు సీట్ అలాట్మెంట్ అయ్యిందా లేదా అనేది మే ముప్పై ఒకటి తర్వాత అంటే జూన్ ఫస్ట్ వీక్లో మీరు చెక్ చేసుకుంటే ఒకటి రెండో తేదీల్లో మీకు ఆల్రెడీ ఎవరికి సీట్ అలాట్మెంట్ అయ్యింది, ఎవరికి సీట్ అలాట్మెంట్ కాలేదని క్లియర్గా తెలిసిపోతుంది. మినిమం రెండు మూడు రోజుల్లోనే మీకు జూన్ ఒకటి రెండో తేదీల్లోనే సీట్ అలాట్మెంట్ అనేది కూడా ఇచ్చేస్తాడు. సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులకు డైరెక్ట్గా అడ్మిషన్స్ ఉంటాయి. ఈ సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులకు వచ్చేసి అది తాత్కాలికంగా సీట్ అలాట్మెంటే అనుకోవాలి. ఎందుకంటే online లో మీరు ఏదైతే డాక్యుమెంట్లు అప్లోడ్ చేశారో ఆ డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మళ్ళీ వాటిని చెక్ చేయటం జరుగుతుంది. అవి కరెక్ట్గా ఉంటేనే మీకు పర్మనెంట్గా సీట్ అనేది మళ్ళీ అలాట్ చేయటం జరుగుతుంది. కాబట్టి online లో మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్నే, సరైన సర్టిఫికెట్లనే మీరు online లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా తప్పుడు సమాచారం ఉన్నా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నా మీకు తాత్కాలికంగా ఇచ్చిన సీట్ను కూడా రద్దు చేయటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిన వెంటనే మీ సీటు సర్టిఫికేట్లన్నీ చెక్ చేసిన వెంటనే సీటు కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. అడ్మిషన్స్ ఓపెనింగ్ అనేది కూడా ఆల్రెడీ జూన్ ఫస్ట్ వీక్లో కళాశాలలో ఓపెన్ అవుతాయి కాబట్టి జూన్ ఒకటో తేదీ నుండి ఈ online రిజిస్ట్రేషన్ అయిన వెంటనే దాదాపు కూడా మీకు ఇమీడియట్లీ జూన్ ఫస్ట్ వీక్ నుండి కూడా కళాశాలలు ఓపెన్ అయిపోతాయి. అందరితో పాటు మీరు కళాశాలలో జాయిన్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండి మే ముప్పై ఒకటో తేదీ లోపల తిరుమల tirupati దేవస్థానం వారి కళాశాలైనటువంటి శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాల, శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాల tirupati లో ఉన్నవి. వాటిల్లో మీరు దరఖాస్తులు చేసుకోవడానికి admission dot Tirumala dot O R G అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు జాగ్రత్తగా online రిజిస్ట్రేషన్ చేసుకోండి. యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. You user ID పాస్వర్డే మీకు సీటు వచ్చేంత వరకు కూడా మీకు సీటు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ సీట్ అలాట్మెంట్ అనేది మెరిట్ ప్రకారం మరియు మీ రిజర్వేషన్ ప్రకారమే సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. మీకు వచ్చిన మార్కులు మెరిట్ అంటే మీ రిజర్వేషన్. ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ సీట్లు భర్తీ చేస్తారు, తర్వాత రిజర్వేషన్ విద్యార్థులకు సీట్లు భర్తీ చేస్తారు. ఓపెన్ కేటగిరీలో సీట్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారమే సీట్లు భర్తీ చేస్తారు. కాబట్టి మీరు ఈ రిజర్వేషన్ సర్టిఫికేట్లు కూడా, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే దగ్గర పెట్టుకోవాలి. ఈ పాటికే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు తీసి పెట్టుకొని ఉంటే ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు అన్నీ కూడా తీసుకోండి. స్పెషల్ కేటగిరీ విద్యార్థులు ఎవరైనా ఉంటే ఆ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఏదైనా ఉంటే మీరు రిజర్వేషన్ సర్టిఫికేట్లు పెట్టి మీరు సీట్లు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారమే సీట్ అలాట్మెంట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఈ రోజు నుండి online లో దరఖాస్తు చేసుకుని కరెక్షన్ కూడా ముప్పై ఒకటో తేదీ లోపల మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఈ అవకాశం ఉండదు, డైరెక్ట్ సీట్ అలాట్మెంటే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా online రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.